ప్రభుయేసు క్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రేక్షకులందరికీ వందనములు తెలియజేస్తున్నాను. దేవుని సమాజం ఈ సమయంలో మరొక విషయాన్ని మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. VijayPrasadReddy గారు ఆత్మవరాలను విమర్శిస్తూ ఆత్మవరాలు కలిగిన వారమని చెప్పుకుంటున్న సేవకులను ఏమంటున్నాడో ఒకసారి విందాం.
అది ఎవడు పట్టాడికి గాలిగాడికి పరిమాణుడికి దరిద్రులకి ఎవడో. అది ఎవడు పట్టాడికి గాలిగాడికి పరిమాణుడికి దరిద్రులకి ఎవడో. పరిమాణులందరికీ ఇచ్చిన వరాలు.
ఈ మాటలు గమనించండి. ఎవరు పడితే వాళ్ళకి గాలిగాలకు పనికిమాలిన వాళ్ళకి ఇవ్వబడవు అన్నారు. పనికిమాలిన వారు, గాలిగాళ్ళు, ఇలా కొన్ని పదాలు వాడారు, విందాం.
అసలు బైబిలే రాదు, వీళ్ళకి వరాలు ఉన్నాయంటారు. అసలు బైబిలే రాదు, వీళ్ళకి వరాలు ఉన్నాయంటారు.
అసలు బైబిలే రాదు, వీళ్ళకి వరాలు ఉన్నాయంటారు.
అసలు వీళ్ళకు బైబిలే రాదు కానీ వరాలు ఉన్నాయి అని అంటున్నారు అని మాట్లాడుతున్నారు.
ఎవరు భాషల్లో మాట్లాడినా అస్సలు పట్టించుకోకండి, నెంబర్ 1 సాతాను అని చెప్పి పక్కన పెట్టేయండి. ఎవరు భాషల వరం ఉందని చెప్పినా నెంబర్ 1 సాతాను. ఎవరు భాషల వరం ఉందని చెప్పినా నెంబర్ 1 సాతాను.
అంటే VijayPrasadReddy గారు ఎవరి కోసం మాట్లాడుతూ ఉన్నారు అంటే ప్రస్తుతం వరాలు ఉన్నాయి అని చెప్పుకుంటూ సేవ చేస్తున్న ప్రతి వ్యక్తి కోసం మాట్లాడుతున్నారు. ఇక్కడ గమనించండి, ఆత్మవరాల పేరిట చాలా మంది ప్రజలను మోసగిస్తున్నారు. క్రీస్తు సమాజంలో ఒక రకమైన వ్యాపారం కూడా జరుగుతుంది అన్న విషయము అందరికీ తెలిసినదే. ప్రతి క్రైస్తవుడు, ప్రతి యథార్థమైన క్రైస్తవ సేవకుడు ఖచ్చితంగా వాటిని ఖండిస్తూ ఉన్నాడు. అయితే అదే సమయంలో ఆత్మవరాలను కలిగి బలమైన దేవుని సేవను చేస్తున్న ఎంతో మంది దైవజనులు ప్రపంచవ్యాప్తంగా దేవుడి కొరకు, దేవుని కోసం, దేవుని చేత వాడబడుతున్న వారు ఇప్పటికీ కూడా ఉన్నారు. యేసుప్రభు వచ్చినంత వరకు ఆత్మవరాలతో వాడబడుతున్న దైవజనులు ఇంకా ఎంతో మంది ఉంటారు. యేసన్న గారు మహాదైవజనుడు, ఆత్మవరాలతోనే దేవుని పరిచర్య చేశారు. ఆయన నుంచి వచ్చిన హోసన్న పరిచర్యలో ఇప్పటికీ ఉన్న దైవజనులు ఎంతో మంది, వారంతా ఆత్మవరాలతో నింపబడిన వారే. అంతేకాకుండా మన చుట్టూ ఇండివిజువల్గా పరిచర్య చేస్తున్న ఎంతో మంది భారభరితమైన సేవ చేస్తున్న ఎంతో గొప్ప గొప్ప ఆత్మపూర్ణులు ఉన్నారు. అటు పెంతెకోస్తు సంఘాలలో ఉన్నారు, ఇటు పెంతెకోస్తుకు బయట ఉన్న డినామినేషన్లో సంఘాలలో కూడా ఆత్మవరాలతో నింపబడి దేవుడి కొరకు బలంగా వాడబడుతున్న ఎంతో మంది దైవజనులు ఉన్నారు. ఈనాడు ఆత్మవరాలు మాకున్నాయని చెప్పుకుంటున్న వారంతా పనికి మాలిన వారా, గాలిగాళ్ళ? ఏం మాట్లాడుతున్నారు VijayPrasadReddy గారు? మీరు నాకంటే వయసులో పెద్దవారు కాబట్టి గారు అని మీకు వాల్యూ ఇచ్చే మాట్లాడుతున్నాను. VijayPrasadReddy గారు, మిమ్మల్ని అడుగుతున్నాను, ఆత్మవరాలు ఉన్నాయని చెప్పుకుంటున్న దైవజనులు పనికి మాలిన వారా, గాలిగాళ్ళ? ఏం మాట్లాడుతున్నారు? కొంచెం నోటిని అదుపులో ఉంచుకొని మాట్లాడడం రాదా? మరి మీరే అన్నారు కదా నాకు బుద్ధివాక్యం ఉందని మీరే చెప్పుకుంటున్నారు కదా. అంటే ఈనాడు ఎవరికి వరాలు ఇవ్వబడవు, ఎందుకంటే వీళ్ళంతా పనికి మాలిన వారు, గాలిగాళ్ళు అని మీరు అన్నారు కదా. అంటే ఆ స్టేట్మెంట్ మీకు కూడా వర్తించాలి కదా. అంటే మీరు గాలిగాళ్ళ, అంటే మీరు పనికి మాలిన వాడా? ఆ మాట మీకు మీరే అనుకుంటున్నారు. అంటే గమనించండి, అంటే ఇతరులకైతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తారు, మీ వరకు వస్తే మీకు బుద్ధి వాక్యం ఉంది, ఈ వాక్యం ఉంది అని సమర్థింపులు. కాబట్టి VijayPrasadReddy గారు అసలు మీకు ఆత్మవరాలను గురించిన స్పష్టతే లేదు. రానున్న వీడియోలో చాలా స్పష్టంగా ప్రతిదీ లేఖనాలతో వివరిస్తాను. అసలు వదిలిపెట్టేది లేదు, విడిచిపెట్టేది లేదు. కాబట్టి ఆత్మవరాలను గురించి మీకు తెలియదు. యూదాపత్రికలు ఏమంటారు? తమకు తెలియని వాటిని గూర్చి కూడా వారు మాట్లాడుతూ దూషిస్తారు అని కొంతమంది కోసం వ్రాయబడింది. కనుక మీకు తెలియకపోతే తెలియదని ఒప్పుకోండి, నేర్చుకోండి. ఆత్మవరాల కోసం మీకు తెలియదు, నోటికొచ్చినట్లుగా మాట్లాడకండి. ముఖ్యంగా ఆత్మాభిషిక్తులను, ఆత్మవరములతో దైవ పరిచర్య చేస్తున్న ఎందరో దైవజనులు ఇప్పటికీ ఉన్నారు. ఇప్పటికీ ఎంతో భారంగా ఆత్మవరాలతో నింపబడి దేవుని కొరకు రోషంగా పనిచేస్తున్న దైవజనులు ఎంతోమంది ఉన్నారు. అసలు ఆత్మవరాలను పొందుకోవడం అంటే ఏమిటో తెలుసా? ఆత్మవరాలను పొందుకోవడం కోసం ఎంత ప్రయాసపడాలో తెలుసా? ఎంత నలిగిపోవాలో తెలుసా? ప్రాణాత్మ దేహములతో దేవుని సన్నిధిలో నలిగిపోయినప్పుడే ఒక వ్యక్తి ఆత్మవరాలను పొందుకుంటాడు. కాబట్టి ఆ రీతిగా ఆత్మవరాలను పొందుకొని బలమైన పరిచర్య చేస్తున్న ఎంతోమంది దైవజనులు మన చుట్టూ ఉన్నప్పుడు ఇలా ఆత్మవరాలు అని చెప్పుకుంటున్న వారంతా పనికి మాలిన వారు, గాలిగాళ్ళు అని మీ నోటికొచ్చినట్లు మాట్లాడడము ఎంత మాత్రం సమంజసం కాదని మనవి చేస్తున్నాను. ఆత్మవరములను, ఆత్మ సంగతులను చదివేస్తూ వచ్చేది గమనించండి. ఆత్మానుభవము చేతనే వాటిని గ్రహించగలుగుతామంటాడు మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయంలో. అసలు ఆత్మవరాలనే నమ్మని మీరు ఆత్మవరాలను కలిగి ప్రయాస పరిచర్య చేస్తున్న దైవజనులను సహితము ఈ రీతిగా మాట్లాడడము ఎంత మాత్రం సమంజసం కాదని క్రీస్తు నామములో మీకు సూటిగా హెచ్చరిస్తున్నాను. మారు మనసు పొందండి, నోరును అదుపులో పెట్టుకోండి. దేవుడు అట్టి మనసును మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.